సభకు నమస్కారం అధ్యక్ష బడ్జెట్ మీద చర్చలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష గత ఐదు నెలలుగా ఈ రాష్ట్ర ప్రజలందరూ బడ్జెట్ ఎప్పుడు వస్తుందని చాలా ఎదురు చూశారు అధ్యక్ష అసలు దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ఎప్పుడు ఇలా ఆరేడు నెలలు ఓటాన్ బడ్జెట్తో గడిపేయడం అనేది జరగలేదు అధ్యక్ష ఓన్ల ఎప్పటికైనా సంతోషం ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు దగ్గరలో ఉంటుండగా బడ్జెట్ విడుదల చేశారు చాలా సంతోషం అధ్యక్ష ఇన్ని రోజులు బడ్జెట్ పెట్టకపోయేసరికి రాష్ట్ర ప్రజలందరూ అనుకున్నారు అధ్యక్ష ఈ బడ్జెట్ మా తల రాతలు మార్చేస్తుంది అనేసి అలాగే అద్భుతంగా ఉంటుంది అనేసి అలాగే హామీలన్నీ అమలు చేసేస్తారని చాలా ఆశపడ్డారు అధ్యక్ష కానీ ఆ రాష్ట్ర ప్రజల ఆశలపై నీళ్ళు చల్లెటుగా ఉంది అధ్యక్ష ఈ బడ్జెట్ అనేది అలాగే మొన్న మంత్రి గారు బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించే సమయంలో చెప్పారు అధ్యక్ష మొన్నటి ఎన్నికల్లో మేము తొంభై మూడు శాతం సీట్లు గెలిచాము చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ మీద ప్రజలకు ఉన్న నమ్మకానికి ఇది నిదర్శనం అనేసి అలాగే ఈ రాష్ట్ర ప్రజలకి వాళ్ళ మీద ఉన్న విశ్వాసానికి నిదర్శనము అనేసి కానీ ఈ బడ్జెట్ పూర్తిగా చదివాక అర్థమైంది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రజల తాలూకా నమ్మకాన్ని వమ్ము చేశారు అధ్యక్ష అలాగే వాళ్ళ ఆశలను కూడా అడియాసలు చేశారు అధ్యక్ష అసలు ఈ బడ్జెట్ చూసాక ఎవరిని అడిగినా చెప్తారు అధ్యక్ష మహిళలైనా యువతైనా అలాగే రైతులైనా నమ్మించి నట్టేట ముంచారు అనేసి మోసపోయాము అనేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరిని అడిగినా చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష అసలు ఈ సూపర్ సిక్స్ పథకాల అమలుకి సంవ సంవత్సరానికి డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు కోట్ల అవసరం ఉంటే అవి ఏవి కూడా కేటాయింపులు జరగకుండా ఓట్లేసిన ప్రజలను మాత్రం మోసం చేశారు అధ్యక్ష తొలి బడ్జెట్లోనే ప్రజలను మోసం చేయడం చాలా దారుణం అధ్యక్ష అలాగే రెండు వందల పైగా హామీలు ఇచ్చారు అధ్యక్ష కనీసం రెండు హామీలు కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేదు అధ్యక్ష అసలు తొలి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు హామీల అమలు కోసం ఏ ప్రభుత్వం నన్ను మాట్లాడినివ్వండి ప్లీజ్ హామీల అమలు కోసం చాలా తాపత్రయ పడతారు అధ్యక్ష కానీ మోసం చేయడంలో తిరుగులేని చరిత్ర ఉన్న ఈ ప్రభుత్వం మాత్రం మరొకసారి ప్రజలను మోసం చేసింది అధ్యక్ష ఎన్నికలప్పుడు ఏం చెప్పారు అధ్యక్ష నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు ఈ ఎమ్మెల్యేలు ఈ మంత్రులు వీళ్ళందరూ ప్రచారం చేయలేదేంటి అధ్యక్ష ఊరెవరు డప్పు వేసుకొట్టారు అధ్యక్ష చూసేసరికి ఆ డప్పు సౌండ్ మాత్రం బడ్జెట్లో వినిపించలేదు అధ్యక్ష ప్రతి ఇంటికి వెళ్ళి ఆపండి అమ్మా నాకు మాట్లాడనివ్వండి ప్రతి ఇంటికి వెళ్ళి చిన్న పిల్లలకేమో నీకు పదిహేను వేలు నిరుద్యోగులకేమో ముప్పై ఆరు వేలు మహిళలు కనిపిస్తే పద్దెనిమిది వేలు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు కనిపిస్తే నలభై ఎనిమిది వేలు రైతులు కనిపిస్తే ఇరవై వేలు ఇలా ప్రతి దగ్గర కూడా చెప్పారు అధ్యక్ష ఈ బడ్జెట్ లో అవన్నీ ఎక్కడున్నాయి అధ్యక్ష ఎక్కడ నేను అడుగుతున్నాను అధ్యక్ష అసలు బడ్జెట్ లో ఈ బడ్జెట్ కి మేనిఫెస్టో కి అసలు కంపేర్ చేస్తే ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష ఎన్నికల డబ్బులు లేకపోయినా పర్వాలేదు సంపద సృష్టిస్తానని చెప్పారు అధ్యక్ష సంపద సృష్టించి హామీలు అమలు చేస్తానన్నారు అధ్యక్ష ఏదా అధ్యక్ష సంపద సృష్టి ఎక్కడ సంపద సృష్టి వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు మాత్రం సంపద సృష్టి చేయలేదు అధ్యక్ష ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళారు అధ్యక్ష వాళ్ళ నంబర్ తీసుకున్నారు వాళ్ళకి ఒక ఓటీపీ చెప్పారు వాళ్ళకు ఒక మెసేజ్ చూపించారు అధ్యక్ష మీ కుటుంబానికి పథకాలు వస్తాయి ఇన్ని వేలు వస్తాయి ఇన్ని లక్షలు మీ అకౌంట్ లో పడిపోతాయి జూన్ నుంచి అని అది చెప్పారు అధ్యక్ష ఏమో అధ్యక్ష లక్షల రూపాయలు జూన్ గడిచిపోయింది ఇప్పుడేమో నవంబర్ కూడా వచ్చేసింది అధ్యక్ష అలాగే బా బాబుష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాండ్స్ పంచారు అధ్యక్ష ఆ బాండ్స్ ఇప్పుడు ఏం చేసుకోవాలి అధ్యక్ష వాళ్ళు అసలు ఆ బాండ్స్ కి ఈ బడ్జెట్ కి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష అసలు వీళ్ళు మేనిఫెస్టో కి ప్రజాగలం ట్వంటీ ట్వంటీ ఫోర్ అని పేరు పెట్టారు అధ్యక్ష అసలు ప్రజాగలం కాస్త ప్రజా గరళంగా అయింది అధ్యక్ష సూపర్ సిక్స్ సూపర్ థీస్ గా అయిపోయింది అధ్యక్ష ఈ బడ్జెట్ చూస్తే మేనిఫెస్టో ఏమో మాయాఫెస్టో అయిపోయింది అధ్యక్ష బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనేది బాబు షూరిటీ ఎన్నికల గ్యారెటీలా తయారు చేశారు అధ్యక్ష అసలు వీళ్ళు చెప్పిన పథకాలకి నిధులకి పోలిస్తే తల్లికి వందనం తల్లికి మంత్రి గారు అధ్యక్ష అధ్యక్ష మాట్లాడుతుండేది అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం మొత్తం మీడియా అంతా చూస్తున్నారు రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష ఏమో కాదు అధ్యక్ష సత్యాలు మాట్లాడుతున్నారు మేము రాగానే మొదటిది మొదటిది మొదటి సంతకం మెగా డిఎస్సి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాం పెన్షన్ ఇచ్చాం అధ్యక్ష పెన్షన్ పెన్షన్ ఇచ్చాం అధ్యక్ష దీపం టూకిన సిలిండర్లు ఇచ్చాం అధ్యక్ష సిపిఎస్ రద్దు అన్నారు వాళ్ళు ఏం చేశారు అధ్యక్ష రెండు వేల రూపాయలు పెన్షన్ మూడు వేలు చేసేస్తామన్నారు అధ్యక్ష ఐదు సంవత్సరాలుగా చేయలేకపోయినారు అధ్యక్ష వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం సాంపారు చూస్తే అవు మేడం కూర్చోండి మేడం లోపి గారు ఇప్పుడు గౌరవ రాంకృష్ణ గారు మా మాట్లాడారు లేదు లేదు మాధవ గారు అని మాట్లాడారు అక్కడ ఇంట్రెప్షన్ ఉందా దక్షిక్ష లేండి ఏం మాట్లాడతారు అధ్యక్ష మీరు ఇంతసేపు రామకృష్ణ గారు మాట్లాడారు ఎంత ఆ విషయాలన్నింటినీ మేము నోట్ చేసుకున్నాం వింటున్నాం దానికి మేము మాట్లాడినప్పుడు మేము సమాధానం చెప్తామని చెప్పాం ఆయన మధ్యలో ఆయన మాట్లాడమైనప్పుడు కూడా మేము వచ్చి సమయం పాటించుకుని ఉన్నాం కానీ ఇప్పుడు మా మెంబర్ మాట్లాడుతుంటే మంత్రులు వచ్చి మంత్రులు వచ్చి ఆ విధంగా మాట్లాడమనేది అది కరెక్ట్ కాదు అధ్యక్ష మరి నిన్న కాక మొన్నే వాళ్ళ ట్రైనింగ్ కూడా జరిగింది ఎలా అవుట్ ఎలా ఎలా మనం అవసరం ఉండే ఎలా బిహేవ్ చేయాలి మన నాలుగు ఎలా మరి ఇది చెప్పలేదు అధ్యక్ష అది లేదు లేదు తప్ప అధ్యక్ష అది లేదు కూర్చో దయచేసి ఎవరైనా మేనేజర్ మాట్లాడినప్పుడు అది అయిన తర్వాత మీరు చెప్పండి ఎవరైనా చెప్పదలుచుకుంటే మీరు మాట్లాడినప్పుడు పద అలాగా ఏం పదాలు మాట్లాడారు అందరూ ఎంప్లాయన్ అయితే కరెక్ట్ కాదు ముందు సాగదు అలాగే ప్లీజ్ ప్లీజ్ మీరు మాట్లాడి మాట్లాడండి మీరు చేయిస్తే మీకు సమయం మాట్లాడండి అప్పుడు కూర్చుంటారు రామ్ రెడ్డి గారు నా అమ్మ మాట్లాడి మాట్లాడ మాట్లాడి అమ్మ మాట్లాడి మంత్రి గారు అధ్యక్ష నేను ఒకటి చెప్తా అధ్యక్ష ఇప్పుడు ఎల్ఓపిగా ఉన్న వ్యక్తి సభ్యులు పోయిన సభలో మేము ఒక ప్రశ్న అడిగాం అధ్యక్ష అన్నా క్యాంటీన్ మోతేస్తున్నారండి మీ పేరు మా ఏదైనా పెట్టుకోండి కానీ పేరు ఇష్టం వచ్చి పెట్టుకోండి అన్నప్పుడు వారు ఏం గతంలో వాళ్ళు ఏమన్నారు వాళ్ళు అంటే మేము మార్చము పెడతామన్నారు సభనంత తప్పు ధారపడితే వాళ్ళ మాటలు శాంత లేదు అధ్యక్ష రికార్డు ఉంది అందువల్ల మేము నియమాలు పాటిస్తాం సభ్యులు గౌరవిస్తాం అధ్యక్ష కానీ ఈ రోజు నీతులు చెప్తే కరెక్ట్ గా కదా అధ్యక్ష ఇప్పుడు ఎప్పుడో జరిగిన దానికి మళ్ళీ ఇప్పుడు మరి మీరు మళ్ళీ మాట్లాడితే కరెక్ట్ అధ్యక్ష మీరు సభను కంటిన్యూ చేస్తారా వాయిదా చేయమంటారా ఫైనాన్స్ మినిస్టర్ గారు అసెంబ్లీ అఫైర్స్ మినిస్టర్ గారు సార్ ఇప్పుడు మనం ఒక నియమం పెట్టుకున్నప్పుడు ఇందాక మీరు చెప్పారు సభ్యులు పూర్తి అయిన తర్వాత రాసుకుని చెప్పమని చెప్పారు దానికి అందరూ ఓకే చేశారు ఇలాగా మెంబర్ మాట్లాడేటప్పుడు పది మంది లేచి మాట్లాడితే మంత్రులు మాట్లాడే మెంబర్లు మాట్లాడితే ఈ సభ ఎలా సభను సభ సభ నడపడం మీకు ఖచ్చితంగా కష్టమవుతుంది అధ్యక్ష అయితే బేసిక్ రూల్ ఒకటి మర్చిపోతున్నారు అధ్యక్ష సభలు పబ్లిక్ స్పీచెస్ వేరు పబ్లిక్ ప్లేసెస్ లో ఇచ్చే స్పీచెస్ వేరు అసెంబ్లీలో మాట్లాడేటువంటి రెఫరెన్స్ వేరు అనేటువంటిది మనకి బేసిక్ ప్రిమెన్సెస్ సభ్యురాలు మాట్లాడుతూ చాలా డిరగేటరీ కామెంట్స్ చేసినప్పుడు సహజంగా ప్రభుత్వంలో అసలు మోసం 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 అనేటువంటి పదాలు మాట్లాడినప్పుడు సభ్యులు ఏమన్నారంటే మోసానికి పేటెంట్ వైఎస్ఆర్ సిపి అనేటువంటిది ఆవిడ మాట్లాడారు సో ఇవి ఎక్కడికి పోతాయి అధ్యక్ష ప్రొవొకేషన్ ఎట్నుంచి వచ్చింది అనే దాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి మాట్లాడేటువంటి సభ్యులు కొంచెం హుందాగా భాషను ఉపయోగి ఆరు సూపర్ సిక్స్లో మూడు సూపర్ సిక్స్లు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇవేమీ జరగలేదు అని చెప్పినప్పుడు చివరిదాకా వెయిట్ చేయాలా చెప్పుకునే ప్రయత్నం నేను అన్నది ఆర్ డీవియేషన్ మాకు అర్థమైతది ప్రతిపక్షం అనేది పది పైసలు ఉంటే పది రూపాయలు చూపించే ప్రయత్నం చేస్తుంది మేము వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం కానీ మరి పరిధి దాటి నేను అన్నది ఎవరైనా సమస్యలు ఎన్నైనా ఉంటే ఒకరి అదే సబ్జెక్ట్ మీద పది మంది మాట్లాడితే కరెక్ట్ కాదు అధ్యక్ష మీ ఆవేదన మాకు అర్థమైంది అధ్యక్ష కానీ మీరు కూడా అవతల గైడెన్స్ ఇవ్వండి డెరగేటరీ రిమార్క్స్ కానీ ప్రభుత్వం మీద ఇప్పుడు గ్యాలరీ కోసం మాట్లాడినట్టు మాట్లాడదండి ఈ సభలో మాట్లాడడానికి చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి దయచేసి చదువుకుని మాట్లాడండి లెట్ అస్ నాట్ ప్లే టు ది గ్యాలరీ లెట్ అస్ ప్లే ప్రజల కోసం మీరు ఎన్ని సమస్యలు ఎత్తి చూపండి తప్పులుంటే ఎత్తి చూపండి సరి చేసుకునే ఉంటారు సరి చేసుకుంటాం మీరు తప్పు అయితే తప్పు మీరు అని చెప్తాం మేము కానీ ఏదో పబ్లిక్ లో గ్యాలరీకి మాట్లాడినట్టు సభలో మాట్లాడితే డెఫినెట్ గా ఆవేదన అనేటువంటిది ఇటువైపు సభ్యుల్లో అందరిలో వస్తుంది సభ్యులు కూడా రెస్టారెంట్ ఉపయోగించడం మీరు అందరికీ డైరెక్షన్ యూ చెప్పిన దాంట్లో వారు మాకు చెప్పడం కాదు సార్ వాళ్ళ సభ్యులకు కూడా చెప్పాలి ఆ విషయాన్ని చెప్పి చెప్తే హుందాగా ఉంటుంది అంతేగాని మాకు కాదు అవతల వాళ్ళకి ఇచ్చినాక రామకృష్ణ మాట్లాడారు అధ్యక్ష రామకృష్ణ మాట్లాడారు మేము వచ్చి మీ మాట్లాడడం చెప్తాము ఇందాక చెప్పారు ఆయన ఇది ఏక గురించి చెప్పారు ఇది ఆయన పుస్తకమే ఇది ఆయన బాల పుస్తకమే అందులోనే రాశారు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చోలన పెంచడంలో పశువుల సమర్థ కళ్ళపాత పోషిస్తుంది కోళ్ళ పెంపకంలో మన రాష్ట్రం దేశంలోనే రెండవ స్థానంలో ఉంది మన రాష్ట్రం గుడ్ల ఉత్పత్తిలో మరో స్థానంలో ఉంది మాంస ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉంది మరియు పాల ఉత్పత్తిలో ఐదో స్థానంలో ఉందని కమిటీ ఈ నాలుగు నెలలు ఇవన్నీ వచ్చాయి అధ్యక్ష ఐదు సంవత్సరాల పరిపాలన వచ్చే కదా అధ్యక్ష అవి ఈ బుక్సింది చాలా సంతోషం అధ్యక్ష ఎల్ఓపి గారు పుస్తకాన్ని అంత సీరియస్ గా చదివినందుకు ఫస్ట్ అయితే వారికి ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష మొదటిసారి పుస్తకం కాకపోతే లెగసీ అనేటువంటిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నుంచి ఆ సెక్టర్స్ లో అదే విధంగా వస్తుంది రంగం మీద మీరు వచ్చిన తర్వాత సార్ రంగం మీద మీరు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సార్ వస్తాను సార్ వస్తాను సార్ మీరు ఎత్తినాం సార్ రంగం మీద మీరు వచ్చి విద్యుత్ భారం వేసి రంగాన్ని చంపేయాలని చూసినటువంటి ప్రభుత్వం మీది అనేటువంటిది సందర్భంగా గుర్తు చేసుకోండి మీరు నేను అన్నది అది దట్ రెఫర్స్ మీరు చెప్పేది ఏంటంటే నాలుగు నెలల్లో వచ్చింది అనేది కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వేసినటువంటి పునాదులతో ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం దేశంలోనే ఫస్ట్ పొజిషన్ పోయింది అది కంటిన్యూ అవుతుంది మీ ప్రయోజనం వల్ల కాదు ఇవాళ పామ్ ఆయిల్ రంగం భారతదేశంలోనే నంబర్ వన్ ఉంది కానీ మీ వలన కాదు మీరు ఒక్క రూపాయి సబ్సిడీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీని కూడా డైవర్ట్ చేశారు కానీ ప్రజలు ఇవాళ నెంబర్ వన్ లో ఉంది సో ఏది ప్రభుత్వ విధానాల వల్ల ముందుకు వచ్చింది ఏది ప్రజల వల్ల వచ్చింది అనేటువంటిది డిఫరెన్స్ మనం చూడాలి డెఫినెట్ గా మీరు చేసింది ఏవైనా ఉంటే మీరు చేశారు అనేటువంటిది నేను రిప్లైలో చెప్తా ఇదిగో ఈ రంగంలో మీరు బాగా చేశారు యు షుడ్ కంటిన్యూడ్ దిస్ మీ విల్ కంటిన్యూ మాకు లోకేష్ బాబు గారు ఇదే చెప్తారు ఎందుకు చాలా ప్రోగ్రామ్స్ మా సభ్యుల నుంచి ఆవేదన వచ్చినప్పుడు ఇది వాళ్ళు పెట్టారు తీసేయాలి అని అంటే మా దాంట్లో ఒకే డిబేట్ జరుగుతుంది వాళ్ళు చేసిన దాంట్లో మంచి ఉందా లేదా మనం వెరిఫై చేద్దాం మంచి ఉంటే లెటర్స్ కంటిన్యూ ఇంప్రూవ్ చేయగలిగితే ఇంకా ఇంప్రూవ్ చేద్దాం తప్ప బ్లైండ్ గా రివర్సల్ పాలసీకి వెళ్ళొద్దు అనేటువంటిది మా పార్టీలో తీసుకున్నటువంటి నిర్ణయం అధ్యక్ష అధ్యక్ష కానీ వారు మాట్లాడిన సబ్జెక్ట్ లో ఏముంది అధ్యక్ష ఈ రాష్ట్రాన్ని వచ్చి సర్వనాశనం చేస్తారనే విషయాన్ని మరి రామకృష్ణ మాట్లాడిన మాట మరి దానికి ఆ విషయం ఆ వర్డ్ ఎప్పుడైనా అధ్యక్ష అది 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 ఎప్పుడైనా చెప్పండి అధ్యక్ష రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది

మీరు కూర్చోండి లేదు ఆ మాకు గర్లే మేము కూడా మాట్లాడతాం మా నేను గౌరవ సాంప్రదాయం ఉండాలని కోరుకుంటున్నాం లేదు కాదు డిస్టర్బెన్సే కావాలి అదే కావాలి రామ్ గోపాల్ రెడ్డి గారు గభ్యులు లేమ్ గోపాల్ రెడ్డి గారు సంఘటన మీరు కూర్చోండి మీరు ఎలా ఏంటండి ఇది ఇది మంచి ఇది మంచి సాంప్రదాయం కాదు మీరు మెంబర్ మాట్లాడుతుంటే అంతమంది అడ్డుకుంటే ఎలాగా అది మంచిది కాదు ప్లీజ్ రవీంద్ర గారు రవీంద్ర గారు సార్ సార్ ఇప్పుడు సార్ పయ్యవాళ్ళ కేశవ్ గారు చాలా ల్యాండ్ మ్యాన్ చాలా చదువుకున్నాయన బాగా విజ్ఞత ఉన్నాయన ఇప్పుడు వరకు చెప్పింది ఏంటంటే మేడం మాట్లాడుతున్నప్పుడు సంస్కారంగా మాట్లాడమ్మా మంచి మంచి ఓట్స్ నేర్చుకో మంచి మంచి ఇంగ్లీష్ మాట్లాడు లేదా ఇంగ్లీష్ తెలుగు మాట్లాడని చెప్పారు కదా ఆయన అన్నాడు సార్ ఒక కేశవ్ గారు బొత్స గారు పుస్తకం చదువుతుంటే అబ్బా చదివిన గట్టిగానే చదివి చెప్తున్నారు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు సార్ చాలా తప్పు సార్ అది ప్లీజ్ కూర్చోండి మాట్లాడు కూర్చోండి రవీంద్ర గారు సార్ ఒకసారి రవీంద్ర గారికి నా వీడియో ఎన్ని రీప్లే చేసుకుని చూడమనండి సార్ బొత్స గారు ఆయన మంత్రిగా ఏళ్ళు చూశాను నేను మా జిల్లా మంత్రిగా చూశాను నేను ఆయన్ని మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను మాట్లాడింది రాష్ట్ర ప్రజానీకం చూసింది మీ సభ్యులు చూశారు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వ్యంగ్యం కనిపించింది ఐ సెడ్ ఐ హ్యాపీ మా మంత్రి గారు పుస్తకం చదివారు అని మా మాజీ మంత్రి గారు దాంట్లో మీకు తప్పేం కనిపించింది నాకు అర్థం కావట్లేదు నేను అన్నది ఒకటే ప్రతిదీ రాజకీయం చేయాలనేటువంటి ఆలోచనని మానుకోండి ఆర్ హియర్ ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల స్పందించడానికి రిప్లై చెప్పడానికి మేము ఉన్నాం ప్రతిదీ రాజకీయం చేయాలి అనుకుంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మీరు దయచేసి అది గుర్తు పెట్టుకోండి ప్రతిదీ రాజకీయం చేయాలనుకుంటే ప్రభుత్వానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మేము ఆ ఉద్దేశంతో లేం డిబేట్ జరగాలి ప్రజా సమస్యలు చర్చకు రావాలి దయచేసి మా లీడర్ చంద్రబాబు నాయుడు గారు డే వన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు చూడండి ప్రతిపక్షం లేదు కదా అని బాధ్యత రాహిత్యంగా నిర్లక్ష్యంగా సభలో ఉండొద్దు ప్రజలకు జవాబుదారీగా మనం ప్రయత్నం చేద్దామని అప్పుడప్పుడు సభలో ఆవేశాలు వస్తాయి అయితే ఎవరో ఒక రెస్ట్రైంట్ చేసుకుని మనం ముందుకు పోవాలి నేను గౌరవ సభ్యురాలి కూడా చెప్పింది ఏంటి అని అంటే బహుశా మెంబర్ ఏంటి మనం అందరం పబ్లిక్ లైఫ్ లో ఉన్నాం బయట మాట్లాడతాం మాట్లాడినప్పుడు ఈలలు కేకల కోసం మాట్లాడతాం బట్ సభలో మాట్లాడేటువంటి భాష వేరు దాని మీద కావాల్సిన నేను ఐ కెన్ కోట్ పుస్తకాన్ని చదువుకోండి సభలో మాట్లాడడానికి ఏమి ఇవన్నీ కూడా మనం రూల్స్ చెప్పుకోవడానికి రాలేదు ఇక్కడ కాకపోతే కొంచెం భాషని సరి చేసుకుంటే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతాయి భాషలో హైలైట్ కావాలా సమస్యని హైలైట్ చేయాలా అనేది మనం చూసుకోవాలి ప్రజలకు సమస్య ఉందంటే సమస్యని హైలైట్ చేయండి ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వాన్ని డిఫెన్స్ లో పెట్టాలనుకుంటే సమస్యని హైలైట్ చేయండి భాషని మీరు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తే సమలం గందరగోళం జరుగుతుంది దయచేసి దేర్ ఇస్ అ డిఫరెన్స్ ఈ రెండు డిఫరెన్స్ ఉన్నాయనేది కూర్చోండి రవీంద్ర గారు కూర్చోండి మేడం మాట్లాడు సరే చర్చి ముందుకెళ్ళి ఉండే రవీంద్ర గారు రవీంద్ర గారు డెకరం ఆఫ్ ది హౌస్ గురించి మాట్లాడుతున్నారు సార్ మీ మంత్రి గారి టేబుల్ పై నుంచి సార్ నేను ఇందాక చేసిన తెలుసు మంత్రి గారి టేబుల్ పై నుంచి నేను డెకరం ఆఫ్ ది హౌస్ మాట్లాడుతున్నాను లెగసీ వచ్చినటువంటి దాన్ని మేము సరి చేసి సరిదిద్ది సంప్రదాయాల్ని నెలకొల్పాలనే ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం మీరు డెకరం గురించి మీరు మాట్లాడితే నేను ఒక్కటే చెప్తున్నా గత ఐదు సంవత్సరాల రికార్డులు తీయండి ప్రభుత్వం ఏ రకంగా బిహేవ్ చేసిందో మేము విల్ ఇంప్లిమెంట్ ది మీకు అదే కరెక్ట్ అనిపిస్తే అట్లానే ప్రభుత్వం బిహేవ్ చేస్తుంది మీకు గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఎట్లా బిహేవ్ చేసిందో అది కరెక్ట్ అని మీరు అనుకుంటే మేము అట్లానే బిహేవ్ చేస్తాం కానీ వీ వాంట్ బి రెస్పాన్సిబుల్ టు ది పీపుల్ ప్రజల పట్ల బాధ్యతతో ఉండాలనుకుంటున్నాం దయచేసి సహకరించండి